హలో అండి, అందరికీ నమస్కారం. కథా వేదికకు సాదర స్వాగతం. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న కథ రచయిత జ్ఞాపకాల్లోని కథ అనకాపల్లి అమ్మాయి. రచన ప్రముఖ రచయిత kommanapalli ganapathi rao గారు. ఇక కథలోకి వెళ్దామా? ఎంతకాలమైంది నిన్ను చూసి. ఇంటిలోకి వస్తూనే గౌరీ అన్న మొదటి వాక్యమది. బాగున్నావా? వెంటనే పరామర్శించింది పూర్వంలాగే. ఆరేళ్ల తర్వాత అక్క బావల్ని చూడాలని అనకాపల్లి వచ్చాను. మద్రాసు నుంచి వచ్చి పది నిమిషాలు కాకముందే గౌరీ రావడం ఆనందంగా ఉంది. నేను రాబోతున్నానని అక్క ముందు చెప్పి ఉండొచ్చు. నువ్వు రాసిన సినిమాలు చూశాను ఒకటి రెండు అంది స్తంభానికి జారగిలబడిన గౌరీ. అన్నీ చూసేదక్క, కానీ చూసిన ఒకటి రెండు దరిద్రంగా ఉండేసరికి ఇంకెందుకులే చూడ్డమని వదిలేశావా? నా జవాబు పూర్తి కాకముందే పక్కున నవ్వింది గౌరీ. అదే నవ్వు పన్నెండేళ్ల వయసులోనే పదహారేళ్ల అమ్మాయిలా కనిపించే అప్పటి గౌరీ నవ్వుల కిలకిలలు చిలక పలుకులకు జిలుగులద్దినట్టు ముచ్చటగా ఉండేవి. శారదా నది సైకతాలపై పాదాలను పెట్టి పిచ్చుక గూళ్ళు కట్టుకుంటూ గౌరీ చెప్పిన కబుర్లు సురగంగ నురగల్ని తురుముకున్న స్వప్నాల్లా స్వాగతం చెబుతూ మోహం సందిట్లోకి లాక్కున్నట్టుగా ఉండేవి. ఆరేళ్లైనా గౌరీ చూపుల్లో మాటల్లో అప్పటి లాలిత్యమే తప్ప పెళ్ళైన ఆడపిల్లగా పరాయిదాన్నన్న ధోరణి కనిపించడం లేదు. కొందరంతే. కృష్ణపక్షంలో కూడా చెరకుగడ మొవ్వలోకి జారే వెన్నెల బిందువులాగో, కొత్తదనం చెరగని కవిత్వంలానో, వయసు వెచ్చదనం బ్రతుకుని చుట్టుముడుతున్న పచ్చివాసన చెరగని పచ్చని ఆకురెమ్మలానో, ఆరు ఋతువులకు అతీతంగా మౌన మనోధ్వనుల్ని తరంగాల అరనవ్వులతో తెలియజెబుతూ తమ ఉనికిని చాటుకుంటుంటారు. గౌరీలో ఉన్న ప్రత్యేకతే అది. తల్లిపోయి సవతి తల్లి దగ్గర చాలా ఇబ్బందులకు గురైనా చెప్పేది కాదు. బ్రతుకు కలవరాన్ని రాత్రి కలత నిద్రలో సమాధి చేసుకుని సంతృప్తి ఎరగని వివర్ణ చిత్రంలా ఉంటూ కూడా అందరినీ నవ్వించేది. చూపుల భూపాలంతో బోయీలు మోయని పల్లకీలో యువరాణిలా వచ్చేది. చిన్నప్పుడు కలిసి కబుర్లు చెప్పుకోవడాలు, చిటికెన వేలు పట్టుకుని ఊహల పాలపుంతల పడవల్లో అర్థం కాని ఏ సుదూర తీరాలనో చేరుకోవడాలు, సంక్రాంతి పండక్కి వెళ్ళిన వెంకుపాలెం తీరాలు, శారదా నదిలోకి దిగి స్నానం చేయడాలు, బొజ్జన్నకొండ మెట్ల మీద కూర్చుని కన్న కలలు, మామిడి తోపులోకి గొబ్బిపూల కోసం వెళ్ళినప్పుడు గుచ్చుకునే బొమ్మ జముడు ముళ్ళు, నా పాదాల్ని ఒడిలో పెట్టుకుని గౌరి ముళ్ళు తీయడాలు, ఒకటేమిటి ఎన్నెన్నో గుర్తుకొస్తుంటే పిలిచాను తేరుకుని. ఆ ఉలిక్కిపడింది గౌరి. నువ్వింకా ఆ పిలుపు మరిచిపోలేదన్నమాట నవ్వేసింది జలతరంగిణిలా.
ఆ రోజుల్లో షుగర్ ఫ్యాక్టరీ ఉన్న తుంపాల నుంచి అనకాపల్లికి షిఫ్ట్ అయిన నాకు గౌరీ పరిచయమైన కొత్తల్లో అనకాపల్లి ఆడపిల్లగా అడ్రస్ చేసేవాణ్ణి ఆ రెండు పదాల మొదటి అక్షరాలతో. బెల్లంటీ చేయనా? కదిలిన స్మృతుల తేనె తుట్టెలో నుంచి రాలిపడిన మరో ముత్యాల సరం ఆ పదం. అమ్మా నాన్నలు లేని నేను చిన్నతనంలో బాధపడితే గౌరీ నన్ను బుజ్జగించేది బెల్లం టీ ఇచ్చే. ఉదయపు నీరెండలాంటి నా బాల్యంలో దిగంతానికి దూరానికి భేదం తెలియని నాకు నా మనసు వాకిటి ముందు నా కోసం వెరిసిన నందివర్ధనమై ఎప్పుడైనా లేని అమ్మా నాన్నల్ని తలుచుకుని కంటతడి పెట్టుకుంటే ఆరిందలా ఓదార్చేది. నా వేదన నాది కాదు తనది కూడా అన్నంత ఆర్తితో బుల్లి పెదాల నెలవంకల్ని నా బుగ్గలపై అద్ది కళ్ళు తుడిచేది. బెల్లం టీ తెచ్చి ఇచ్చేది. ఏమిటి జవాబు చెప్పవు? అడిగింది గౌరీ. అక్క ఇంకా వంటగదిలో ఉంది కాఫీ చేస్తూ. చనువుగా ఏదో అనాలనిపించింది, కానీ ధైర్యం చాల్లేదు. సినిమా రచయితగా మద్రాసులో సెటిల్ కావాలని చేసిన ప్రయత్నంలో ఆరేళ్లపాటు అందరికీ దూరంగా ఉన్నాను. ఈ గ్యాప్ గౌరీలో శారీరకంగా చాలా మార్పు తీసుకురావడం మాత్రమే కాక ఆమె ఇప్పుడు పెళ్ళైన ఆడపిల్లని నాకు గుర్తుకు రావడం నాలోని ఉత్సాహంపై నీళ్లు చల్లింది. బెల్లం టీ అంటే చాలా ఇష్టపడేవాడివిగా గుర్తు చేసింది గౌరీ. ఏమీ తెలియని వయసది, క్యాజువల్గా అన్నాను. పైగా మన అనకాపల్లి బెల్లానికి ఫేమస్. అప్పుడు నాకు ఇచ్చేది ఆ ఆ అన్న ఫీలింగ్. ఇప్పుడు ఆ ఆనేగా. గౌరీ మొహంలో ఓ నీలి నీడ మెరిసి మాయం కావడాన్ని చూశాను. నేను ఆ ప్రసక్తిని అక్కడే త్రుంచేసినా బావుండేది. బెల్లం ఎప్పటికీ పంచదార కాలేదు గౌరీ, పంచదారకది ప్రత్యామ్నాయమే. గౌరీ మౌనంగా తల వంచుకు చూస్తోంది. తప్పు మాట్లాడానా? చెయ్యెత్తి చందమామని అందుకోగలమని ఎగిరిపడే బాల్యానికి, రెప్పల చూరులో దాక్కున్న స్వప్నాల అవశేషాల యవ్వనానికి తేడా ఉంది. గుండె లోతుల్లో దాచుకున్న జ్ఞాపకాల అక్షరాలను ఓ వరుసలో పేర్చితే అది కవిత్వమై మనసు స్వేదంతో తడిసిపోతుందని అనిపించింది గౌరీని చూస్తుంటే. గతం స్వగతంలా మారి గౌరీ పొగమంచులోని ప్రకృతిలా అనిపిస్తుంటే వివాహిత అన్న వాస్తవాన్ని అంచెలంచెలుగా మరిచిపోయి నైతిక విలువల కంచెను దాటి కోర్కెల కుంచెతో ఆమె ఒంటి క్యాన్వాసుపై వెళ్తాను. గౌరీ గొంతు వినిపించగానే ఆలోచనల నుంచి తేరుకున్నాను. గౌరీ నా కళ్ళల్లోకి సూటిగా చూడలేదు. నా ప్రవర్తనలో ఏం కనిపించిందో ఉన్నట్టుండి బయలుదేరుతూ ఓసారి ఇంటికి రా అంది. క్షణంపాటు అది నా ఆలోచనలకి ఆహ్వానంగా అనిపిస్తే అది నా తప్పు కాదు.
ఆ రాత్రి గౌరీ ఆలోచనలతోనే గడిచిపోయింది. రంపంలా కోస్తున్న మనసు అంపశయ్య కాలం రెక్కలు విరిచి గౌరికి నాకు మధ్య దూరాన్ని తగ్గించి గౌరిని ఉన్న పలానా నా ముందుకు రప్పించుకోగలిగితే బాగున్ను అంటూ ఆరాటపడింది. మరుసటి రోజు వైజాగ్ పిన్నిగారింటికి వెళ్ళాలి ఉదయమే. అయితే అంతకన్నా ముందు పక్క వీధిలోనే ఉన్న గౌరీ ఇంటికి బయలుదేరబోతుంటే, గౌరీ ఇంటికా అంది అక్క నా మనసు చదివినట్టుగా. ఉలిక్కిపడ్డాను. అవును, ఓసారి రమ్మందిగా. వద్దు, అప్రతిభున్నయ్యాను. ఎందుకు? వివరాలు అడక్కు, నా మాట విని గౌరీ ఇంటికి వెళ్ళకు ఓ ఆదేశంలా అంది అక్కయ్య. అలా నన్ను నియంత్రించడంలో అక్క ఉద్దేశం నాకు అర్థం కాలేదు. చాలా అడగాలనిపించింది. కానీ అక్క సంగతి తెలుసు. తను బలమైన కారణముంటే తప్ప వారించదు. ఒకసారి వద్దు అందంటే తనకు తోచినప్పుడు తప్ప కారణం చెప్పదు. ఆ రోజు వైజాగ్ వెళ్ళి రెండు రోజులున్నాక తిరిగి అనకాపల్లి వచ్చాను. మరుసటి రోజు నేను మద్రాసు వెళ్ళిపోవాలి. మరో రోజు పొడిగించుకునే అవకాశం లేదు. మనసుని నిగ్రహించుకోలేకపోయాను. అంతే, సరాసరి గౌరీ ఇంటికి వెళ్ళాను. మధ్యతరగతి కన్నా పైస్థాయి ఇల్లు అందంగా అలంకరించబడి ఉంది. నన్ను చూడగానే గౌరీ మొహంలో నేను ఊహించినంత ప్రసన్నత కనిపించలేదు. బహుశా ఆ రోజు నేను హర్ట్ చేశానేమో అనిపించింది. ఏమిటలా ఉన్నావు అడిగాను చాలా సమీపంగా నడిచి. గౌరీ కళ్ళల్లో సన్నని ఆందోళన. ఇంట్లో ఎవరూ లేరని బోధపడింది నాకు. సాయంకాలం ఐదు ఆరు గంటల మధ్య అసుర సంధ్యా సమయం. గౌరీ మౌనంలో బడలికగా నడుస్తున్న కాలం నా మనసు అడుగున ఉన్న సుతారపు తీగల్ని మీటి స్వర్గానికి మెట్లేటో చెబుతుంటే, నా మనసు రసహీనమైన శూన్యం లాంటి క్షణాలపై గెలుపు సాధించాలని తొందర చేస్తుంటే అలవోకగా గౌరీ నడుంపై చేయి వేశాను. క్షణం ఉలికిపాటుగా చూసింది. వెనువెంటనే ఒలికిన అత్తరులా ఎర్రగా మారిన ఏకాంత సరస్సులా అనిపించింది. అదిగో అప్పుడు వినిపించాయి లోపల గదిలో నుంచి నవ్వులు. దిగ్భ్రాంతిగా చూశాను. కేవలం నవ్వులే కాదు, ఓ మగ ఆడ కేరింతలు. వాళ్ళెవరన్నది నేను అడగలేదు. అసలు గౌరీ కళ్ళల్లోకి చూసే ధైర్యం కూడా లేనట్టు బయటికి నడిచి ఇంటికి వచ్చాను, మరెవరి దృష్టిలోనో పడనందుకు ఆనందంగా. నా ప్రవర్తనల తప్పు ఒప్పుల గురించి కాక గౌరీలో కనిపించని స్పందన గురించి ఆలోచిస్తుంటే ఆ రాత్రి అక్క అడిగింది, గౌరీ ఇంటికి వెళ్ళావన్నమాట.
ఎక్కడో ఓ విస్ఫోటనం. గౌరే చెప్పింది. మరో గుండె తీగ తెగింది. నిన్ను గౌరీ ఇంటికి వెళ్ళొద్దన్నది అందుకేరా. ఎందుకు అని నేను అడగకుండానే అక్కయ్య చెప్పింది. గౌరీని కట్టుకున్నది వాళ్ల మేనమామ సుందరమే. అయినా వాడు వట్టి తాగుబోతూ తిరుగుబోతూ. అందుకే అమ్మాయిల్ని ఇంటికే తెచ్చుకుని గౌరీ ముందే గదిలో గడుపుతుంటాడట. గౌరీ నా గురించి ఏదో చెప్పిందని ఆందోళన పడ్డాను. కానీ అక్క గౌరీ దాంపత్య జీవితం గురించి తెలియజేసింది. గౌరంటే నీకెంతిష్టమో నాకు తెలుసురా. అందుకే ఆ పిల్ల వ్యక్తిగత జీవితం నీ నోటీస్కి రాకూడదని నిన్ను వెళ్ళొద్దన్నాను. అంటే ఇందాక నవ్వులు, ఆడ మగ గొంతుల కేరింతలు అవేనా? ముడుచుకున్న నా కాగితపు గుండెలు చిరిగిపోతుంటే ఆలోచించాను, అలా బ్రతుకుతున్న గౌరిని నేను కోరుకుంటే తప్పేమిటని. కోరుకోవడము అంటే కట్టుకోవడమా లేక అనుభవించడమా? ఆ రాత్రంతా ఆలోచించినా నాకు ఖచ్చితంగా బోధపడలేదు. కానీ గౌరీ అందం మాత్రం అదే పనిగా నన్ను కలవరపెడుతూనే ఉంది. సాయంకాలం నాలుగున్నర గంటల టైంలో అనకాపల్లి స్టేషన్ నుంచి ట్రైన్ కదిలింది. ప్లాట్ఫామ్ మీద గౌరీతో పాటు అక్కయ్య ఉన్నా నా దృష్టి గౌరీ మీదే ఉంది. నిజమే, గౌరిది దృష్టి మరల్చలేనంత అందం, వెలితిగా బడలికగా ఉంది గౌరిని వదిలి వెళ్తుంటే. అప్పుడు గుర్తుకొచ్చింది గౌరీ నాకు ఉత్తరం ఇచ్చిన విషయం. వేగంగా కవరు చించాను. శంకు, చాలా కాలం తర్వాత నిన్ను చూశాను అన్న ఆనందాన్ని ఇరవై నాలుగు గంటల్లోనే చెరిపేశావు. నా చేతులు వణికాయి మొదటి వాక్యం చదవగానే. ఎంతకాలం నీకోసం ఎదురు చూశానో నీకు తెలీదు. శారదా నది ఒడ్డున మనం ఆడుకున్న ఇసుక తిన్నెల మీద నిలబడి సంజె పొద్దుల స్మృతుల్ని మోసుకుంటూ ఎన్ని కోట్ల లిప్తల కాలంతో నీ ఆలోచనల్ని కొలిచానో నీకు అర్థం కాదు. ఏ రోజైనా వచ్చి గౌరీ నువ్వు నాకు కావాలి అంటావనుకున్నాను. మేనమామకి కట్టబెడతానని నా సవతి తల్లి నిర్ణయించి నాకు చెప్పిన తర్వాత నా వేదనని నీకు తెలియచెప్పమని గాలిని అడిగాను. ఆకాశంలో మేఘాలకి చేతులెత్తి మొక్కాను. చిన్నతనంలో నీ ముందు తుళ్ళి తుళ్ళి పరిగెత్తిన నేను నీ దృష్టిలో పాలరాతి బొమ్మననుకుంటూ స్మృతుల సుమ బృందాల సుగంధాల మధ్య నీకోసం ఎంత ఎదురు చూసినా నుదుటి రాతను తప్పించుకోలేక మామయ్యకి భార్యనైపోయాను. నా జీవితం ఇలా ఎందుకైనా కాని నేను బాధపడను, ఇలాగే బ్రతికేస్తాను. నువ్వన్నావే బెల్లమన్నది పంచదారకి ప్రత్యామ్నాయమని, అలాగే భార్య అనే పదానికి నేను ప్రత్యామ్నాయంగా ఇలాగే ఉంటాను. కానీ నాకు అర్థం కానిదొక్కటే, నా గురించి ఇంత తెలిసిన నువ్వు, నాలాంటి పాత్రల్ని ఎన్నింటినో సృష్టించగలిగే నువ్వు, వాటి గలగల గాంధర్వాలని మరచిపోవనుకున్న నువ్వు, స్వరలయలు రంగరించుకున్న నెమలిలా నీ ముందు నిలబడితే నింగివి అనుకున్న నువ్వు నేల మీదకెందుకు దిగిపోయావు? అందరు మగాళ్లలో నువ్వు ఒకడివై నా శరీరాన్ని మాత్రమే ఎందుకు కోరుకున్నావు? ఏడు స్వరాలని పదిలపరుచుకున్న అందమైన బాల్యాన్ని జీవితపు కొసకొమ్మల దాకా దాచుకోవలసిన తేట తెలుగుల తేట గీతుల్ని పాట వెలదుల్ని మరచి దగ్గరైన స్నేహితుడిలా కాక దగ్గరకు తీసుకునే మగవాడిగానే ఎందుకు కుంచించుకుపోయావు? శంకు, నీకిష్టమైన బెల్లం టీ ఇస్తానంటే ఇప్పుడు బెల్లానికి పంచదార ప్రత్యామ్నాయం కాబట్టి తాగలేనన్నావు. అలాగే అనకాపల్లి అమ్మాయిని నీ భార్యకి ప్రత్యామ్నాయంగా భావించావా? లేదు శంకు, ప్రపంచంలో ప్రత్యామ్నాయాలు లేనివి రెండే, ఒకటి అమ్మ, రెండోది స్నేహం. నువ్వు అంత మంచి స్నేహితుడిగానే మిగిలిపోవాలని కోరుకుంటూ ఆ ఆ వెలివేయబడ్డ మనిషిలా, అధోలోకంలోకి విసిరివేయబడ్డ ఉన్మాదుడిలా తల పైకెత్తలేకపోయాను. అప్పుడు నా రెప్ప నుంచి జారింది ఓ నీటి బొట్టు, గౌరికి అంకితంలా. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందామండి. Thank you.